సిపిఎం జగిత్యాల జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈ రోజు పార్లమెంటు ఎన్నికల్లో సిపిఎం కర్తవ్యం అనే అంశంపై జగిత్యాల జిల్లా సదస్సు జరిగింది. జి తిరుపతి నాయక్ అధ్యక్షతన జరిగిన ఈ సదస్సులో సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యులు ఎంవి రమణ పాల్గొని మాట్లాడుతూ దేశంలో కార్పొరేట్ అనుకూల విధానాలతో కోట్లాది రూపాయల ప్రజల ఆస్తులను కొల్లగొడుతూ ఒక శాతం ఉన్న బడా పెట్టుబడిదారులు కొమ్ము కాస్తూ మతోన్మాదాన్ని రెచ్చగొడుతూ ప్రజల మధ్యన చిచ్చు పెడుతున్న మతోన్మాద బీజేపీని ఈ పార్లమెంటు ఎన్నికల ఓడించాలని, ప్రజాస్వామ్యంను కాపాడాలని జగిత్యాల ఓటర్లకు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఎంవి రమణ సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు మాట్లాడుతూ గత పదేళ్ల బీజేపీ పాలనలో కార్పొరేట్ మతోన్మాద విధానాలు బలపడ్డాయని, వీటికి వ్యతిరేకంగా నికరంగా పోరాడింది దేశంలో వామపక్షాలే అని అన్నారు. ఆర్థికంగా నిపుణులు అంచనా ప్రకారం ఇది ముప్పై శాతం పైగా ఉంటుందన్నారు. కానీ కేరళలో ప్రభుత్వ లెక్కల ప్రకారమే సున్నా పాయింట్ ఏడు శాతం లోపలే పేదరికం ఉందని పేర్కొనడం ఉపాధి ఉద్యోగ కల్పన, మానవ అభివృద్ధి అందరికీ నివాసం కల్పించిందని ప్రభుత్వ నివేదికలే చెబుతున్నాయన్నారు.
మరొకసారి నన్ను గెలిపించాలని చెప్పి అభ్యర్థన చేస్తున్నాడు. గత రెండుసార్లు గెలిపించాం. ఈ పది సంవత్సరాల కాలంలో వారు చేసింది ఏమీ లేదు. కూలీలకు కానీ, రైతులకు కానీ, కార్మికులకు కానీ ఎలాంటి సౌకర్యాలు చేయలేదు. పైగా రైతులకి మాకు గిట్టుబాటు ధర కావాలని చెప్పి ఢిల్లీలో పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తే వాళ్ళని అణిచివేసేటువంటి కుట్రలు చేయ చేశాడు. అట్లాగే వ్యవసాయ కార్మికులకు సంబంధించినటువంటి కనీస వేతనం అమలు చేయకుండా ఉన్నటువంటిది ఉన్నది. ఉన్న ఉపాధి చట్టాన్ని రద్దు చేసేటువంటి ఆలోచన చేస్తున్నాడు. కార్మికులకి కనీస వేతనం, అలాగే జీవోలకు సంబంధించినటువంటి పోరాడి సాధించినటువంటి జీవోలు రద్దు చేసినటువంటి చరిత్ర ఉంది. అలాగే ధరలు ఏమన్నా తగ్గించాడా అంటే అన్ని ధరలు విపరీతంగా, పప్పు, ఉప్పు, నూనెలు అన్ని ధరలు విపరీతంగా పెంచారు. నిరుద్యోగం సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానని చెప్పి ఈ పది సంవత్సరాల కాలంలో చూస్తే ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి, కానీ ఉన్న ఉద్యోగాలే తీసేస్తున్నాడు. అదేందని చెప్పి అడిగితే కూలీలు, రైతులు ప్రజా సమస్యల గురించి అడిగితే రామాలయం గురించి, రాముడు గురించి చెబుతున్నాడు. రాముడు పరిష్కారం చేయడు, రాముడు పేదవాళ్ళని చేయమను, రాముల్ని రైతుల్ని అణిచేయమనో చెప్పడు.